అయితే మంత్రి ఉత్తమ్ కుమార్ కాన్వాయ్కు ప్రమాదం అయితే సంభవించిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఘోర ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణ మంత్రి uttam kumar reddy కాన్వాయ్లో వాహనాలకు ప్రమాదం అయితే జరిగింది. హుజూర్ నగర్ నుంచి జాన్ పహాడ్ ఉర్స్ ఉత్సవాలకు వెళ్తూ ఉండగా కాన్వాయ్లోని వాహనాలను ఒకదానికొకటి అయితే ఢీ కొట్టుకున్నాయన్నమాట. దీంతో 8 కార్లు ముందు భాగాలు అయితే స్వల్పంగా దెబ్బతిన్నాయి కూడా. ప్రమాదం తప్పడంతో నేతలు, కార్యకర్తలు అందరూ కూడా ఊపిరి పీల్చుకోవడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం అంతా కూడా కాన్వాయ్లు అన్నీ కూడా ఏ విధంగా గుద్దుకున్నాయి ఏంటి అనేది అయితే మనకు కనిపిస్తుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, చిత్రంలో కార్లు అన్నీ కూడా ఒకదానికొకటి అయితే మొత్తం గుద్దుకోవడం అయితే జరిగిందనమాట. మొత్తం అన్నీ కూడా ప్రతిదీ కూడా ఈ విధంగా ప్రమాదం అయితే జరగడం అయితే జరిగింది మొత్తంగాన. సో కార్లు అన్నీ కూడా వరుస పెట్టి అయితే గుద్దుకోవడం అయితే జరిగింది, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా. అయితే త్రుటిలో ప్రమాదం అయితే తప్పడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. త్రుటిలో ప్రమాదం అయితే తప్పిందనమాట. లేకపోతే పెను ప్రమాదమే జరిగేది. మొత్తం మీద చూసుకుంటే ఈ విధంగా కాన్వాయ్లో ఉన్న కార్లన్నీ కూడా పెను ప్రమాదానికి అయితే గురైనాయి అనమాట.